మామూలుగా వీడియో తీసి
మమ్మీ, మిద్ది మీద ఏం చేస్తున్నావు?
ఎట్లా మీ తాతలు పోయి వల వేసినారు, ఎండ్రకాయలు పడ్డాయి దాంట్లో. చూడు కనిపిస్తున్నాయా?
కనిపిస్తున్నాయి.
వల వేసినారు నిన్న పొద్దున వేసినారు వల, ఇప్పుడు పోయి తెచ్చినారు వల. అంటే వెంట్రకాయలు పడ్డాయి అన్నీ. ఇవి మట్ట గుడిసెలు అంటారు మా పక్క, మీ పక్క ఏమంటారు తెలియదు ఫ్రెండ్స్. ఇది మట్ట గుడిసెలు అంటారు. ఇవి చేపలు బుడ్డపక్కలు పడ్డాయి. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోలు చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి. బాయ్. ఇలా క్లీన్ చేస్తున్నాను ఎండ్రకాయలని. చూడండి ఎలా క్లీన్ చేసినాను. అట్లకున్నదంతా గవ్వలు తీసేసి ఇలా క్లీన్ చేసినాను. ఇవి చేపలు తోముకున్నాను. ఇవి కూర ఎలా చేయాలి ఏమనేది చూపిస్తాను. టమాటా పెడుతున్నా, టమోటా. మేము ఉండేది ఎనిమిది మంది. ఎనిమిది మందికి ఈ కూర ఎలా సర్దుతానో చూడండి. ఉప్పు, పసుపు, కారం. కూర చేసి అయిపోయినాక పనికి పోయినాం ఫ్రెండ్స్. పని కాడ ఇక్కడ ఇది ఇది పని కాడ పైన పోరింగ్ లాగుతూ ఉన్నారు. ఆ మిద్ది పైన ఇంకొకరు లాగుతున్నారు, కింద ఒకరు లాగుతూ ఉన్నారు. పైన పోలింగ్ లాగుతూ ఉన్నారు, కింద మేము అంటే పరంజీ కట్టున్నాము. మా బావ నేను పరంజీ తీసి కర్రలన్నీ ఆ పక్కన వేస్తాను, కింద కర్రలు ఎత్తుకునేది నేనే. ఇంకా పని చేస్తా ఉన్నాము. పైన వాళ్ళు పైన బోరింగ్ లాగుతున్నారు, కింద మెట్లు కాడ ఒకరు గారు కడతా ఉన్నారు. ఆ పైన ఆ పైన కనిపించేది మా బాబాయ్, ఆ పైన కూడా బోరింగ్ లాగుతున్నారు. మా వీడియో కానీ మీకు కానీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. చూడండి ఎలా ఎత్తుకొని పోతాను. ఒక్క నిమిషం తీరుకుండదు ఫ్రెండ్స్, పనికి పోతే భలే కష్టం పని చేయాలంటే. కానీ మనం పనికి పోకపోతే మనకి ఇంట్లో గడవదు, పోవాలి. బాయ్ ఫ్రెండ్స్, ఉంటా.